ఇప్పుడు మనం నూతన సంవత్సరం viswavasu nama samvatsaram రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నుంచి ఇరవై ఆరవ సంవత్సరం వరకు ఉగాది వేళ విశేషంలా kumbha rasi వారి జ్యోతిష్య బలం ఎలా ఉందో చూడు. జానకిరామ అంశ యోగం బలం, తరించిన కార్యం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన యోగ బలం, నమ్మిన పని జయమా అపజయమా, అనుకున్న కోరిక అవుతుందా కాదా, అడవ పడుతుందా లేదా చూడు. kumbha rasi వారి జాతకానికి వచ్చింది జ్ఞానదేవత, సరస్వతి దేవత, సంగీత దేవత, అలాగే మాత్రం విద్యాకారకురాలు శ్రీ వాణి దేవత వచ్చిండు, బాలకృష్ణుడు, మురళీకృష్ణుడు, గోపాలకృష్ణుడు, అలాగే ఆంజనేయ స్వామి వచ్చిండు, భక్తాంజనేయ స్వామి వచ్చిండు. kumbha rasi వారి జాతకంలో చూడాలంటే మాత్రం రాజయోగం ఉంది. కూర్చుంటే రాజు, లేస్తే మంత్రి, తిరిగితే సేనాధిపతి. మూడు గుణాలు ఉంటాయి వారి జాతకంలో. వారికి వారే రాజు, వారికి వారే మంత్రి, వారికి వారే బంటులు. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే మాత్రం గత కొన్ని సంవత్సరాల నుంచి మాత్రం వారికి ఈనాటి శని ప్రభావం నడుస్తున్నదండి. ఇప్పుడు వారి జాతకంలో లాస్ట్ ఘడియలు నడుస్తుందండి. వారి పేరు మీద లాస్ట్ ఘడియ శని నడుస్తుంది. కాబట్టి మీనరాశిలో శని నడవటం మూలంగా వీరికి మాత్రం వీరికి కూడా ఎల్నాటి శని ప్రభావం ఉంది. కానీ నవగ్రహాల్లో వీరికి మాత్రం మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి, మూడు గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయండి, మూడు గ్రహాలు మధ్యస్థానంలో ఉన్నాయండి. ముఖ్యంగా మాత్రం గురురాహు బలం కలయిక ఉంది కాబట్టి, కానీ మాత్రం దేశరిష్ట యోగం చాలా ఉంటుంది, గ్రామరిష్ట యోగాలు కూడా చాలా ఉంటాయి. అలాగే మాత్రం చాలా వరకు మాత్రం జిల్లారిష్టాలు చాలా వరకు ఉంటాయి. ఈ రాశి వారి మూలంగా మాత్రం ఇబ్బందులు, చిక్కులు, చికాకులు చాలా ఉంటాయి. అంటే ఈ రాశి వారు కొనుక్కు తెచ్చుకున్నది కాదండి ఈ దోషం, శాస్త్ర ప్రకారం అలా నడుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రాశి వారు మాత్రం గ్రహాల్ని గ్రహాల్ని శాంతి చేసుకోవడం చాలా వరకు మంచిదండి. వారి గృహానికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారు ఇల్లు కొనాలనుకున్నా, అమ్మాలనుకున్నా, లేదా తీసుకోవాలనుకున్నా, స్థలం ఇంకా ఏ స్థలం కొనాలనుకున్నా ఈ సంవత్సరం చాలా వరకు మంచి ఫలితం కలిసి వచ్చే అవకాశం ఉందండి. మొదటి ఆరు నెలలు మాత్రం వారికి కొన్ని ఇబ్బందులు వచ్చినా అనుకున్న పనులు సాధించే అవకాశం ఉంటుంది. రెండవ ఆరు నెలలు మాత్రం చాలా వరకు వారికి శుభయోగం ఉంటుంది. కానీ ముఖ్యంగా వీరికి ఎలాంటి శని ప్రభావం ఉన్నా గురుబలం అధికం ఉంది, రాహుబలం అధికం ఉందండి. గురుబలం ఉన్నందువలన గురుగ్రహం ధనకారకుడు, గుణకారకుడు, విజ్ఞానకారకుడు, సంతానకారకుడు, సంపాదనకారకుడు, గౌరవకారకుడు, విద్యాకారకుడు. కాబట్టి వీరికి ఈ విషయంలో ఎక్కడ పోయినా గెలిచే అవకాశం ఉంటుంది. రాహుగ్రహం మంచిగా ఉంది కాబట్టి వీరి మాట చలామణి అవుతుందండి. ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది. వంద మంది పోయినా వీరి మాట గెలిపించుకునే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ఎలాంటి అపాయం వచ్చినా ఉపాయంతో తట్ ఉపాయం వీరి ఉపాయంతో అపాయాన్ని తట్టుకొని నిలబడే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. అలాగే వ్యాపారస్తులకు మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. జాయింట్ వ్యాపారం మాత్రం కలిసి రాదండి వీరి పేరు మీద. వీరికి మధ్య మధ్యలో మాత్రం రక్త సంబంధికులతో కానీ, కుటుంబ సభ్యులతో కానీ, లేదా తండ్రి సైడ్ వాళ్ళతో కావచ్చు, తల్లి సైడ్ వాళ్ళతో కావచ్చు, లేదా వీరి భార్య సైడ్ వాళ్ళతో కావచ్చు, విరోధాలు, చిక్కులు, చికాకులు వస్తాయి. అలాగే కడుపును పుట్టిన సంతానంతో కూడా చిక్కులు, చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జీవితం ధనం మీద తిరిగే అవకాశం ఉంటుందండి. ఇచ్చి ఇబ్బంది పడటం కానీ, తీసుకొని ఇబ్బంది పడటం కానీ, ఒకరికి మంచి చేయబోయి ఇబ్బంది పడటం కానీ, లేదా ఒకరి కోసం పోయి మధ్యవర్తి ఇబ్బంది పడటం కానీ, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉంటాయి.
కాబట్టి ధన విషయంలో చాలా స్టిక్గా ఉండాలి. ఎంత స్టిక్గా ఉన్నా వీరు నలుగురిని నడిపించాలని గుణం ఉంటుంది, నలుగురిని బతికించాలని గుణం ఉంటుంది, నలుగురు సహకారం చేయాలని నాయకత్వ లక్షణాలు చేయాలని గుణం ఉంటుంది. ముఖ్యంగా శతతార నక్షత్రం వారికి ఉంటుంది. శతభీష నక్షత్రం వారు దుర్గామాతను పూజ చేయటం, అలాగే మాత్రం నవగ్రహాన్ని పూజ చేయటం, అలాగే రాహుగ్రహంలో రాహు ఏదైనా శుక్రవారం కానీ మంగళవారం కానీ రాహుకాలం ఘడియలో అమ్మవారిని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే నల్ల నువ్వులు మాత్రం దానం చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం శనేశ్వరుని తైలాభిషేకం చేయటం చాలా వరకు మంచిది. సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చేయటం కూడా మంచిది. అని వ్యాపార విషయంలో చూడాలంటే వీరికి అన్ని రకాల వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉందండి. ఏ వ్యాపారం చేసినా నష్టమైతే పోరు వీరు. ఖచ్చితంగా పెట్టిన పెట్టుబడి అయితే తప్పకుండా వస్తుంది. వారు ఏ వ్యాపారం చేసినా, రాయి రప్ప వ్యాపారం చేసినా, బంగారం వ్యాపారం చేసినా, వెండి వ్యాపారం చేసినా ఖచ్చితంగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. పూర్వభద్ర నక్షత్రం వారికైతే ఇబ్బందులు తప్పవండి. పూర్వభద్ర నక్షత్రం వారికి ఇబ్బందులు తొలగిపోవాలంటే మాత్రం ఏదైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసుకొని పని మొదలు పెట్టాలండి. సామాన్యంగానే ఈ రాశి ఈ నక్షత్రం వారు తొందర అయితే పడరు, ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేస్తారు. అంశబలం భారీ ఉంటుంది అని రాశి వారి జాతకంలో ఉద్యోగం ప్రాప్తం పొందాలనుకునేవారు నిరుద్యోగులు మాత్రం అతి కష్టంగా ఉద్యోగాలు పొందే అవకాశం ఉంటుందండి. అలాగే రాజకీయ రంగంలో ఉన్నవారికి మాత్రం అతి కష్టం మీద వీరు పదవులు సంపాదించుకునే అవకాశం ఉంది. ఎన్నో విమర్శలు, చిక్కులు, చికాకులు వస్తాయండి. అలాగే వీరు జ్యోతిష్య బలంలో చూడాలంటే ఆల్రెడీ డిపార్ట్మెంట్లో ఉన్నవారు మాత్రం లేనిపోని వీరికి అవమానాలు, నిందలు, చిక్కులు, చికాకులు వస్తాయండి. దూరం ప్రాంతంలో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ప్రమోషన్ లిస్టులో ఉన్నవారు మాత్రం చాలా అతి కష్టంగా ప్రమోషన్ లభించే అవకాశం ఉంది, లేదా ప్రమోషన్లు నిలిచిపోయే అవకాశాలు ఉంటాయి. కానీ ఐఏఎస్, ఐపీఎస్ రంగం ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. మిగతా రంగాల వారికి ఇబ్బందులు తప్పవు. రవాణా రంగం వారికి తిరుగు ఉండదు. ముఖ్యంగా వీరి జాతకంలో రాజకీయ రంగంలో మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి నడవాలి వీరి పేరు మీద. కళాకారులకైతే మాత్రం నూటికి మాత్రం డెబ్బై శాతం కలిసి వచ్చే అవకాశం ఉందండి. టీవీ కళాకారులు కావచ్చు, సినీ కళాకారులు కావచ్చు, ఏ కళాకారులు కావచ్చు, చాలా వరకు కలిసి వస్తుంది. కానీ ముఖ్యంగా వీరి పేరు మీద సరస్వతి దేవత వచ్చింది. సరస్వతి దేవత ఆమె సరస్వతి వాక్యం లేనిది, సరస్వతి అనుగ్రహం లేనిది ఎవ్వరు ఏ పని చేయలేరండి. ఆ సరస్వతి కటాక్షం కోసం సరస్వతిని పూజ చేయాలి. రెండోది మహాకళాకారుడు అంటే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు కూడా పూజ చేయటం చాలా మంచిది. మూడోది ఆంజనేయ స్వామి. ఆయనకున్నంత మేధస్సు, ఆయనకున్నంత ఆలోచన, ఆయనకున్నంత బలం ఎవరికి లేదు. ఎందుకంటే సర్వదేవతల వరం పొందిన స్వామి ఆంజనేయ స్వామి కాబట్టి ఆంజనేయ స్వామిని కూడా ఆరాధన చేయటం చాలా మంచిది. ఈ కలియుగంలో కూడా బతికి ఉన్నాడు. ఏడు చిరంజీవులలో ఒక చిరంజీవి బతుకు. చిరంజీవి అంటే చిరకాలం బ్రతికి ఉండే జీవి అన్నట్టు ఆంజనేయ స్వామి ఈ కలియుగంలో ఉన్నాడన్న ఒక వాదన నడుస్తుందండి. అది నిజమైన వాదన కానీ అబద్ధమైన వాదన కాదు. ఆంజనేయ స్వామిని కూడా పూజ చేయటం చాలా వరకు మంచిది. స్త్రీలకు లేనిపోని చికాకులు చిక్కులు వచ్చే అవకాశం ఉందండి. ధన విషయంలో రుణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మధ్యవర్తులు మాత్రం వెళ్ళవద్దు. ముగ్గురితో కలిసి ఏ పని చేయవద్దు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే పాడి పరిశ్రమ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే మాత్రం వ్యవసాయం చేసే వారికి ఒక పంట లాభం ఉంటుంది, ఒక పంట నష్టం ఉంటుంది. అలాగే నర్సరీ పండ్ల తోటల వారికి సరిసమాన యోగ బలం ఉంటుంది. కానీ మాత్రం అలాగే వీరికి మాత్రం చేపల వ్యాపారం కావచ్చు, రొయ్యల వ్యాపారం కావచ్చు, అలాంటి వ్యాపారం చేసే వారికి మంచి ఫలితం ఉంటుంది. పౌల్ట్రీ రంగం వారికి మంచి ఫలితం ఉంటుంది. అలాగే మాత్రం జీవరాశుల వ్యాపారం చేసేవారు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం కానీ మాత్రం స్టీల్ వ్యాపారం కావచ్చు, లేదా మాత్రం వంట వ్యా వంట వ్యాపారం కావచ్చు, లేదా హోటల్ ఫీల్డ్ కావచ్చు, రెస్టారెంట్ రంగం కావచ్చు, లేదా వైన్స్ రంగం కావచ్చు, ఇలాంటి వ్యాపారంలో సరిసమాన యోగ బలం ఉంటుందండి. వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా లాస్ట్కు తులసి మాతను పూజ చేయటం, గోమాతను పూజ చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద వీలైతే మాత్రం ఖచ్చితంగా శనేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. వీలైతే మందపల్లి గ్రామంలో వెళ్ళి పూజ చేయించి రావాలండి. తూర్పుగోదావరి జిల్లా ఆంధ్ర ప్రాంతంలో. వీలు కాకుంటే మాత్రం మన మహారాష్ట్ర ప్రాంతంలో మాత్రం శని శింగణపూర్ షిరిడి ప్రాంతంలో వెళ్ళి పూజ చేయడం చాలా వరకు మంచిదండి. వీరి పేరు మీద అంశబలం మంచిగా ఉంటుంది. ఆ శనీశ్వరుడి దయ వలన వీరికి ఎక్కడ పోయినా అనుకున్న పని సాధించే అవకాశం ఉంది. వారి కులదేవత కూడా అనుగ్రహించే రాత ఉంటుంది. వీరు దొంగల దొరల తక్కువల ఎక్కువల కుటుంబంలో సప్తలోకాల్లో ఎక్కడ పోయినా మాత్రం అనుకున్న సాధించే అవకాశం ఉందండి. ఇది విని చూసి ఆచరించే వారికి viswavasu nama samvatsaram kumbha rasi వారికి సకల శుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.